ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా షర్మిల గారు బాధ్యతలు తీసుకునే టైం వచ్చేసింది. రేపే ఆమె ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు. కడప నుంచి ప్రత్యేక విమానంలో ఆమె విజయవాడ వెళ్ళి ఆంధ్రరత్న భవన్కి వెళ్ళి బాధ్యతలు తీసుకోబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ దీన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలి ఈ కార్యక్రమాన్ని అయితే అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ క్లియర్ కట్గా ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు, ఎవరైనా కనుక ఏ పార్టీ నుంచి అయినా కనుక పార్టిసిపేట్ చేయొచ్చు, ఏ పార్టీలో అయినా పనిచేయొచ్చు. ఇంతకుముందు చాలాసార్లు అన్నదమ్ములు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు వేరు వేరు పార్టీలో పనిచేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇదంతా ఓకే. కానీ ఆ రాజకీయాల్లోకి వచ్చి వస్తున్నటువంటి ఆ పార్టీ కోసం పనిచేయాలనుకుంటున్నటువంటి వ్యక్తుల మనస్తత్వాలు, ఆ మనస్తత్వాలను ప్రభావితం చేసిన వ్యక్తుల ఎజెండా ఏంటి, ఓవరాల్గా ఏ పార్టీలో చేరాలనుకుంటున్న వాళ్ళైనా వాళ్ళ శైలి ఏంటి, వాళ్ళ ఎజెండా ఏంటి, వాళ్ళ ఎజెండా ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. నిన్న మొన్నటి వరకు తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ ఓ అరవీర భయంకరమైన డైలాగులు వల్లెవేసి చివరికి అక్కడ కాదు ఆమె ఎటు అన్న మీద వ్యతిరేకతగా ఉంది అని చెప్పి భావించిన జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక గ్రూప్, కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇద్దరు పెద్ద మనుషులు, తెలుగుదేశం పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ మీడియా ఛానల్ యజమానులు, వీళ్ళందరూ షర్మిల గారి భర్త కూడా ఈ ట్రాప్లోనే పడ్డారు అన్నది ఓపెన్ సీక్రెటే అని చెప్పి కొన్ని ఏమంటారు మీడియాలో వస్తున్న వార్తలను గమనించడం మనకు అర్థమవుతుంది. వీళ్ళందరూ కలిసి షర్మిల గారి కనుక మనసు పూర్తిగా మార్చి ఆమెకున్నటువంటి వ్యతిరేకతను ఆ అగ్గికి ఆజ్యం పోసి పెంచి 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 పోషించి ఆంధ్రప్రదేశ్కి సక్సెస్ఫుల్గా షిఫ్ట్ చేయడంలో విజయవంతమయ్యారు. అంటే ఏంటి, ఆమె ఆంధ్రప్రదేశ్లోకి రావడం వెనక ఆమె ఏమంటారు ఆమె మనస్తత్వం, ఎవరి మీద ఉన్నటువంటి కోపాన్ని ఇంకెవరో దాని మీద పెట్రోల్ పోసి పెంచి పోషిస్తే చాలామంది రచించిన వ్యూహం, చాలామంది రచించిన ట్రాపు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మరి ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి మైండ్ సెట్తో, ఇటువంటి ట్రాప్లో వచ్చిన వాళ్ళు ఏ పార్టీ కోసమైనా ఎంత జెన్యున్గా పనిచేయగలుగుతారు? అండ్ ఆమెను ప్రయోగించిన పార్టీ ఉద్దేశం కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతే కారణం అని చెప్పి తెలియదా? అండ్ పైపెచ్చు ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ప్రయోగించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద జీవితం అంతా విషం చిమ్మిన వాళ్ళు, ఈ సెకండ్ కూడా విషం చిమ్ముతూ ఉన్న వాళ్ళు. ఆయన మరణం మీద కూడా స్టిల్ మొన్నటికి మొన్న కూడా ఒక ఇంటర్వ్యూలో ఏ విధంగా విషం చిమ్మారు, రాజశేఖర్ రెడ్డి గారిని చనిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్లో ఏ విధంగా పేరు చేర్చారు, రాజశేఖర్ రెడ్డి గారిని ఒక ఫ్యాక్షనిస్ట్గా, హంతకుడుగా, అవినీతిపరుడుగా నిన్న మొన్నటి వరకు ఇప్పటికైనా మహామేత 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 అని చెప్పి ఏ విధమైన అడ్డగోలు రాతలు రాసుకుంటూ వచ్చారో, రాస్తూ వస్తూ ఉన్నారో, ఇవన్నీ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు గమనించట్లేదా? రాజశేఖర్ రెడ్డి గారి ఫ్యాన్స్ గమనించట్లేదా? మరి షర్మిలకు వీళ్ళంతా ట్రాప్ వేసి ఏదో ముసుగేసి ఢిల్లీలో సోనియా గాంధీ గారిని కలిసి వచ్చి అసలు వాళ్ళ కళ్ళల్లో రాజశేఖర్ రెడ్డి గారి మీద ఎఫెక్షన్ నేను చూశాను అంటే ఇదేమన్నా సినిమానా? సినిమా డైలాగులు చూపించడానికి ఇక్కడ ఈమెను ప్రయోగించిన వాళ్ళ ఎజెండా ఏంటి, వాళ్ళ రాతలేంటి? మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రపూరితంగానే ఈమెను ప్రయోగిస్తూ ఉంటే, ఈమె వాళ్ళకు ఒక అస్త్రంగా ఉపయోగపడుతూ ఉంటే, షర్మిల గారు రాజశేఖర్ రెడ్డి గారి బొమ్మ వాడుకోవడానికి కూడా తండ్రిగా కూతురుకి, తండ్రి కూతురు మధ్య రిలేషన్ అయితే ఓకే, ఇప్పుడు ఎక్కడైనా కనుక ఆమె హక్కు ఉంటుంది, నో డౌట్. కానీ ఒక పొలిటికల్గా అనుకుంటే షర్మిల గారికి ఆ హక్కు ఎక్కడ ఉంటుంది? మీ నాన్నను మహామేధ అన్నారు, అవినీతిపరుడు అన్నారు, రాక్షసుడు అన్నారు. మీ నాన్నగారి మరణం మీద కూడా ఇప్పటికీ పంచులు వేసుకుంటున్నారు, సెటైర్లు వేసుకుంటున్నారు, ప్రకృతి దారి చూపి చంపేసిందంటున్నారు. ఇవన్నీ దాచిపెట్టుకొని ఈమెకేదో ఉన్నటువంటి కాసింత అసంతృప్తో, లేకుంటే ఈమెకేదో ఉన్నటువంటి కాసింత ఈగో ప్రాబ్లమో, లేకుంటే ఈమెకేదో జగన్మోహన్ గారితో ఉన్నటువంటి డిస్టెన్స్ను అగ్గిపోసి పెట్రోల్ వేసి మంట పెడుతూ ఉంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి నాన్న రాజశేఖర్ రెడ్డి గారు, మా నాన్న రాజశేఖర్ రెడ్డి గారు అని అంటే ఒక్క రాజశేఖర్ రెడ్డి గారి అభిమాని అయినా ఆ మాటల మీద ఈమెతో ఏమంటారు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ట్రావెల్ చేస్తారు? ఎట్లా ట్రావెల్ చేస్తారు? ఒక్క రాజశేఖర రెడ్డి గారి అభిమాని అయినా ట్రావెల్ చేసే పరిస్థితి ఉంటుందా? నాకు తెలిసి ఖచ్చితంగా ఉండదు. ఏమో ఈమె ఎన్నికలు అయ్యేంతవరకు ఈమెను వాడుకొని ఉన్న ఏమైనా డబ్బులుంటే ఖర్చు పెట్టించేసి ఎన్నికల్లో ఫలితాలు ఏ విధంగా వస్తాయో బేస్డ్ ఆన్ that ఈమెను మళ్ళీ కరివేపాకులో పడుకొని పక్కన పడేయడమా లేకుంటే కంటిన్యూ చేయడమా అన్నది అప్పుడు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారేమో. అప్పటికి కాస్త కూస్త ఇంకేమైనా ఉంటే అది కానీ ఖర్చు పెట్టేసి చేతులు కాల్చుకోవడం తప్ప మరే రకమైన ప్రయోజనం ఉంటుందని చెప్పి ప్రస్తుతానికి నాకైతే అనిపిస్తలేదు.